నేటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికి శాసన వ్యవస్థ సచివాలయం తరఫున స్వాగతం సుస్వాగతం నమస్కారం సార్ మనమంతా చూస్తున్నాం ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత మాట ఆచార్య విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు వారే సంపాదించిన ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే శర్తాలకు పనులు అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జా నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాదు సంభవం మెట్టిది అతి దుభు దుభుక్షాకరమైన నీ సంభవ నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిస్థుడు దేవకీ వేషగు వర్శి పుత్రుడు ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధతి ఎందు శక్తిని ఆసక్తి శక్తి పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పలుచైన మత్స్యగంగే ఉండు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండులైన మా పుల పిత పితామహి అంబికతో నా తండ్రిని పుల పితామహి అంబాలికతో నా పిల తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో

తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ ఆర్ శ్రీకే రఘురామకృష్ణ గారికి ఒక్కసారి గట్టిగా కర్త అందిద్దాం సార్ లేటెస్ట్ న్యూస్ తెలుగు మరియు ఇంగ్లీష్ అప్డేట్స్ కోసం ఇప్పుడే క్యూనిస్ అఫీషియల్ యాప్ ని స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి సరికొత్త సమాచారాల కోసం క్యూనిస్ వెబ్సైట్ ని ఫాలో అవ్వండి ఛానల్లో ప్రాంతీయ జాతీయ అంతర్జాతీయ వార్తలు వీక్షించండి